Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కొత్త సంవత్సరం కాదు, కొత్త సంవత్సరంలో మొదటి మాసం అయిపోయింది, రెండవ మాసములో దేవుడు ప్రవేశింప చేశాడు. దేవునికి స్తోత్రం. ఫిబ్రవరి మాసంలో మొదటి దినమున ప్రవేశపెట్టినటువంటి దేవునికి మహిమ కలుగునుగాక. కొత్త సంవత్సరం ఎప్పుడు వచ్చిందో అర్థం కావటం లేదు, అప్పుడే ఒక నెల అయిపోయినట్లుగా కూడా తెలియటం లేదు, కానీ ఒక నెల అయిపోయింది. ఫిబ్రవరి మాసం మొదటి దినమున దేవుడు మనల్ని సజీవుల లెక్కలో ప్రవేశించారు. మొదటి దినమున దేవుడు ఏ వాగ్దానము లేదా ఏ వాక్యం ద్వారా మాట్లాడబోతున్నాడని ఆశతో ఉన్నావు కాదు. ఫిబ్రవరి మొదటి తారీఖున దేవుడు మనల్ని అందరినీ ఉద్దేశించి ఒక అద్భుతమైనటువంటి ఉపశమనము కలిగించేటువంటి మాటను దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం ఏడో వచనం, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. కొత్త సంవత్సరం వచ్చింది, బాధలు తీరలేదు, కష్టాలు తీరలేదు, కొత్త సంవత్సరంలో అయినా ఏదైనా అద్భుతం జరుగుతుంది అని ఆశపడుతున్నావు కాదు. నేను భారం భరించలేకపోతున్నాను, కష్టము తట్టుకోలేకపోతున్నాను, నాకు కలిగినటువంటి వాటి అన్నిటినీ అధిగమించలేకపోతున్నాను అని అనుకుంటున్నావా? ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, బిడ్డ, నీ చింత యావత్తు నా మీద వేసేయి. నా మీద వేయగలిగితే నేను నీకు ఉపశమనం, విశ్రాంతినిస్తాను. లోకంలో ఎవ్వరు కూడా మన కష్టాలను మోయడానికి ఇష్టపడరు. మోయడాన్ని దాకా ఎందుకండి, పట్టించుకోవడానికి కూడా ఇష్టపడరు. అయితే దేవుడు చింత యావత్తు నా మీద వేయమంటున్నాడు. ఉదయకాల సమయంలో దేవుని అడుగుదాం, ప్రభువా నా చింతను మోసే దేవుడుగా నువ్వు ఉన్నందుకు స్తోత్రాలు అని దేవుని స్తుతిద్దాం, ఘనపరుద్దాం, కీర్తిద్దాం. ఉదయకాల సమయంలో చింత యావత్తు నా మీద మోపుడి, నా మీద వేయుడి అని దేవుడు నీతో నాతో మాట్లాడుతుండగా మన చింత యావత్తు ఆయన మీద వేద్దాం. ఆయన ఇచ్చు గొప్ప విశ్రాంతి, ఆయన ఇచ్చు గొప్ప నెమ్మది, ఆయన ఇచ్చు గొప్ప సమాధానానికి పాత్రులవుదాం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో చింత యావత్తు ప్రభా మా మీద వేయుడి, నా మీద వేయుడి అన్నారు. ప్రభా, ఎవరైతే చింత, ఇరుకు, ఇబ్బంది, భారంతో ఉన్నారో మొదటి తారీఖును మాట్లాడుతున్నాం, మా చింతలన్నీ నీ మీద వేస్తున్నాం ప్రభువా. అటువంటి ప్రార్థన ఎవరైతే ఉదయకాల సమయంలో చేస్తున్నారో వారికి ఇప్పుడే విశ్రాంతి, నెమ్మదిచ్చి ఫిబ్రవరి అంతా కూడా చింతలన్నింటినీ తొలగించి, ఇరుకు ఇబ్బందులు తొలగించి, భారం తొలగించి గొప్ప విశ్రాంతి, నెమ్మది మన యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. God bless you.